హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది కూడా ఎలుకల్ని ఇంట్లోంచి ఎలా వెళ్ళగొట్టచ్చు, మళ్ళీ అవి తిరిగి రాకుండా ఎలా చేయొచ్చు అనేది ఈరోజు వీడియో. ఇదే కాకుండా చాలా మంది సబ్స్క్రైబర్స్ కూడా బొద్దింకలకి బల్లులకి టిప్స్ అనేది షేర్ చేయమని అడిగారు. అది కూడా తొందరలోనే చేస్తానండి. కాకపోతే ఈ ఎలుకలు ఒక్కసారి ఇంట్లోకి వచ్చాయనుకోండి, వాటి అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఇవి పందికొక్కులు, చుంచెలుకలు, ఇలా రకరకాల టైప్స్ ఉంటాయి. ముఖ్యంగా ఈ వ్యవసాయం చేసే వాళ్ళకి ధాన్యం బస్తాలు అవి ఉంటాయి కదా ఇంట్లో, అవైతే దారుణం కొట్టేస్తుంటాయి. ఇంకా కాలువల్లోంచి ఇళ్లలోకి రంధ్రాలు చేసుకొని వచ్చేస్తూ ఫుడ్, అలాగే మన సోఫా, మన ఫర్నిచర్, వుడెన్ ఫర్నిచర్ కానీ, లేకపోతే మన బట్టలు కానీ, మన బుక్స్ కానీ అన్నీ కూడా కొట్టేస్తూ ఉంటాయి. వీటి వల్ల ప్లేగ్ వ్యాధి కూడా వ్యాపించే అవకాశం చాలా ఉంది. ఇవి తిన్న ఫుడ్ పార్టికల్స్ లేకపోతే గిన్నెలు మనం అవి టచ్ చేసి మనము కడగకుండా ఒకవేళ పొరపాటున వాడినా కూడా మనకి హెల్త్ ఇష్యూస్ అనేది వస్తాయండి. సో ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇవి లేకుండా చూసుకోవడం చాలా మంచిది. సో చూసారు కదా, వీటి కోసం అయితే నేను ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే తయారు చేశానండి ఈ ఎలుకల కోసము. ఈ రెసిపీ ప్రిపేర్ చేసి పెట్టండి. ఇది ఒక్కసారి తినిందంటే ఇంట్లోంచి ఎలుకలు పరారు, అలాగే ఇంకెప్పుడు కూడా ఇంట్లోకి రావన్నమాట. సో అలాంటి రెసిపీ అయితే తయారు చేయబోతున్నాం. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది వచ్చి పట్టిక అండి. సో ఈ రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్ పట్టిక. పట్టిక అంటే మనం దిష్టికి గుమ్మాలకు కడుతుంటాం, అలాగే నీళ్ళ ఇంప్యూరిటీస్ తీయడానికి వాడుతుంటామండి. ఆ పట్టిక అయితే తీసుకోండి. సో చూస్తున్నారు కదా, నేను చూపించాను కదా ఇక్కడ. సో ఇదే పట్టిక. దీన్ని ఒక చిన్న ముక్క తీసుకొని చక్కగా పొడి అయితే చేసేసుకోండి. ఇక్కడ మీరు రెగ్యులర్గా వంటల్లో యూస్ చేసే వస్తువులను అయితే యూస్ చేయకండి. ఇలాగ ఒక పేపర్ కానీ, న్యూస్ పేపర్ కానీ, కవర్ కానీ పెట్టుకొని ఇలా దంచేసుకోండి. ఇలా మెత్తగా అయితే పౌడర్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక పళ్ళెంలోకి అయితే తీసుకుందామండి. ఇది పట్టిక. సో ఈ పౌడర్ తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా చక్కెర అనేది వేస్తున్నానండి. ఎందుకంటే ఎలుకలకి స్వీట్ స్మెల్ అనేది బాగా అట్రాక్ట్ అవుతాయి అనమాట. సో ఇలాగా చక్కెర అనేది వేసుకుంటున్నాను. ఇవి పౌడర్ కన్నా ఇలాగా గ్రాన్యూల్స్ లాగా ఉండేలాగా చూసి వేసుకోండి. సో ఇలా వేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు మనకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. చెప్పాను కదా, మంచి స్వీట్ అయితే రెడీ చేయబోతున్నాం ఎలుకల కోసం. సో ఈ స్టఫింగ్ని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము మెయిన్ పదార్థాలన్నీ మిక్స్ చేయబోతున్నామండి. చూడండి, మళ్ళీ ఒక ప్లేట్ అనేది తీసుకొని అందులోకి 2 స్పూన్ల గోధుమ పిండి అండి. మనం చపాతీలు చేసుకుంటాం కదా, సో ఆ గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఇలా 2 స్పూన్ల గోధుమ పిండి, తర్వాత ఇందులోకి 1 స్పూన్ దాకా బియ్యపు పిండి అండి. ఒకవేళ బియ్యపు పిండి లేని వాళ్ళు ఏంటంటే అన్నం ఉంటుంది కదా, మనం వండిన అన్నం ఉంటుంది కదా, దాన్ని బాగా మెత్తగా పిసికి కొంచెం వాటర్లో లైట్ కలిపి ఇలా దీంట్లోకి అయితే యాడ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే అవి ఫుడ్ ఎక్కడుంటే అక్కడే కదా వచ్చేస్తూ ఉంటాయి. సో ఇలాగైతే చేయండి, ఈ స్మెల్స్కి అయితే బాగా అట్రాక్ట్ అయిపోతాయి. సో ఇలా గోధుమ పిండి, బియ్య పిండి చక్కగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని చపాతీ పిండిలాగా చేసుకోండి. ఇంకొక చిన్న విషయం అండి, ఈ ప్రిపరేషన్ అంతా నైట్ టైమ్సే చేసి పెట్టాలండి. మీరు నైట్ చేసేస్తే అవి రాత్రి దాడి చేస్తాయి కాబట్టి సో చక్కగా తినేసేసి ఇంక ఇంట్లోకి అయితే రావు, ఇంట్లో ఉన్నాయి కూడా పారిపోతాయండి. అండ్ ఇంకొక చిన్న విషయం ఏంటంటే పిల్లలు ఉన్న ఇంట్లో చాలా జాగ్రత్తగా ఉండండి. వీటిని మనం మూలలా అక్కడ పెడుతుంటాం కదా, సో చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ముందే చెప్పండి ఇవి తినకూడదు అని చెప్పి, లేదా మీరైనా సరైన కేర్ అనేది తీసుకోండి. తర్వాత వీటిని ఇలాగ చపాతీ పిండిలా కలిపాం కదా, వీటిని చిన్న చిన్న బాల్స్ లాగైతే రెడీ చేయాలి. నాకైతే 5 బాల్స్ వచ్చాయండి చేసిన పిండితో. ఇప్పుడు ఈ 5 బాల్స్ని కూడా చక్కగా మనం ఫ్లాట్గా ఒత్తుకోవాలి. ఇలాగ వేళ్ళ సహాయంతో రౌండ్గా తిప్పి ఎంత సైజు వస్తే అంత సైజుకి ఇట్లాగా ఫ్లాట్గా ఒత్తుకొని, ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన స్టఫింగ్ ఉంది కదా, పట్టిక అలాగే చక్కెర పొడి, ఇది ఈ మిక్చర్ని ఇచ్చి మధ్యలో పెట్టి మళ్ళీ దీన్ని బాల్ లాగా అయితే చుట్టేసుకోవాలండి. చూడండి, కొంచెం మనం ఆ మిక్చర్ని కొంచెం ఎక్కువే పెట్టుకోండి, ఎందుకంటే ఆ స్మెల్కే వచ్చేస్తాయండి, అంత బాగుంటుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తారు కదా, ఈ స్వీట్ ఎలుకల కోసం చేసినా కూడా చాలా టెంప్టింగ్గా ఉంటుంది చూడడానికి, మనకే తినేయాలనిపించే అంతలా ఉంటుంది అనమాట ప్రిపరేషను. సో చూడండి, వీటి టెక్స్చర్ అంత బాగుంటుంది. సో ఇంకా ఎలుకలు అయితే ఈజీగా అట్రాక్ట్ అవుతాయి. ఇలా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చక్కగా సీల్ చేసేసి ఇలా బాల్స్ లాగా మళ్ళీ చుట్టేసేసుకోండి. ఇలాగా మొత్తం అన్నిటికీ కూడా ఈ స్టఫింగ్ అనేది పెట్టేసేసుకోండి. స్టఫింగ్ కొంచెం ఎక్కువ ఉండేలాగే చూసుకోండి. ఇలాగా మొత్తం కూడా కూరేసుకుని నేను రెండో దానికి కూడా పెడుతున్నాను చూడండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే ఓపెన్ కాకుండా నీట్గా సీల్ అయిపోతుంది. సో ఇలా అన్ని బాల్స్కి కూడా స్టఫింగ్ పెట్టేసేసేయండి. తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ కూడా చూద్దాము. సో చూస్తున్నారు కదా, ఇలా బయటికి రాకుండా అయితే క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు అన్నీ కూడా ప్రిపేర్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనకు కొంచెం స్టఫింగ్ మిగిలింది. ఈ స్టఫింగ్లోకి వచ్చి మనం ప్రిపేర్ చేసిన ఈ బాల్స్ అన్నీ కూడా దొర్లించండి. పైన అవుటర్ కోటింగ్ లాగా దీన్ని రెడీ చేయండి. ఇలాగా చక్కగా ఒక మంచి కోటింగ్ లాగా వస్తుంది. చక్కెర అలాగే పటిక పొడి రెండు కూడా అంటుకునేలాగా ఇలా రోల్ చేసి ఆ మిగతా పౌడర్ మొత్తం కూడా ఇలా దీనికైతే పెట్టేసేసుకోండి. సో మన రెసిపీ, స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది, ఎలుకల కోసం చేసింది. సో వీటిని మీరు ఎక్కడెక్కడ మీ ఇంట్లో ఏ దారులు గుండా అవి లోపలికి వస్తున్నాయో, గుమ్మం దగ్గర, మెయిన్ గుమ్మం దగ్గర, తలుపు దగ్గర పెట్టండి. కిచెన్లో ఏదైనా సింక్ దగ్గర తూములు ఉంటాయి, అక్కడ పెట్టుకోవచ్చు. బట్టల ర్యాకులు ఉంటాయి, అక్కడ కూడా పెట్టుకోవచ్చు. బాత్రూమ్స్ దగ్గర పెట్టండి. ఇవి బాత్రూమ్స్లోంచి కూడా బయటకు వస్తుంటాయి. పందికొక్కులు అయితే ఎక్కువగా బాత్రూమ్ కన్నాల్లోంచి వస్తుంటాయి. సో ఎక్కడైతే ఎలుకలు మీకు దాడి చేస్తున్నాయో ఆ ప్లేస్లో అయితే పెట్టండి. నేనైతే జస్ట్ మీకు చూపిస్తున్నాను. ముఖ్యంగా కిచెన్లో అయితే పెట్టండి, ఎక్కడైతే ధాన్యం ఉంటుందో, అలాగే దినుసులు, పప్పు దినుసులు అవి ఉంటాయో సో అక్కడికి కూడా వస్తుంటాయి కాబట్టి సో కిచెన్లో పెట్టుకోండి. ఇలాగ నేనైతే చూపిస్తున్నాను మీకు. ఎలుకలు ఎక్కువ ఎక్కడి నుంచి దాడి చేస్తున్నాయి ఆ ప్రదేశాలు అయితే ఖచ్చితంగా పెట్టండి. ఈ స్మెల్కి అట్రాక్ట్ అయిపోయి వచ్చేసి ఇవి తినేసి వెళ్తుంటాయి. ఇలాగ మనం బయట కొన్ని కూరగాయలు స్టోర్ చేస్తాం కదా, సో ఆ బుట్టల్లో కూడా పెట్టేసుకోండి ఒకటి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెమెడీ చాలా బాగా వర్క్ అవుతుంది. ఎందుకంటే అవి బాగా అట్రాక్ట్ అవుతాయి అన్నమాట. మనం వేసిన ఆ పటిక, ఆ చక్కెర, అలాగే గోధుమ పిండి, బియ్య పిండి వేసాం కదా, వీటన్నిటికి కూడా అట్రాక్ట్ అయ్యి చక్కగా వస్తాయి దగ్గరికి. తినిన తర్వాత అయితే ఇళ్లలో అయితే ఉండవండి, బయటకు వెళ్ళిపోయి చనిపోతాయి. సో మీకు ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. సో సింక్ దగ్గర చూడండి, సింక్ దగ్గర తూము ఉంటుంది కదా, అక్కడ నుంచి కూడా వస్తుంది. Thank you for watching.